జనాలు ఉచితాలు కోరుకుంటున్నారు బాగా. మరి ఉచితాలు కోరుకునే జనాల్లో మార్పు రావాలా, లేకపోతే జనాలని ఉచితం ఉచితం అని చెప్తూ నాయకులు ఇలా ఉచితంగా ప్రకటిస్తున్నారు వాళ్ళలో మార్పులు రావాలా?
మనం నెట్లో కొన్ని వీడియోలు చూస్తాను నాన్న. ఈ కోడి బాడీ ఉంటుంది కదా, ఆ కోడి బాడీకి అదేదో మిషన్ పెట్టి ఉబ్బేలా చేస్తుంటారు తెలుసా?
అవును గురుగారు.
ఆ చూసేవాడికి అదేదో పర్ఫెక్ట్గా ఉందని వాడు కొనుక్కుంటాడు. అలాగే జొమాటోలో టమాటా బాత్ తింటుంటారు కదా, అది కూడా ఎప్పుడుది ఒక ఐదు ఆరు రోజుల క్రితం వేడి వేడిగా నీకు వేడి చేసి నీకు సర్వ్ చేస్తుంటారు. నువ్వేమో చక్కగా అదేదో సినిమాలో ఆ అమ్మాయి పేరు ఏదో తెలీదు, ఆహా ఏమి రుచి తినరామై మరచి మొన్నటి ఫుడ్ తింటే నీకు బెడ్ అనుకుంటూ తింటుంటారు కదా, అవునా?
Wow, fresh. అవునవును.
ఇప్పుడు మార్పు ఎవరిలో రావాలంటారు?
నాయకులు అంటారా? జనం?
నాయకులు ఎందుకు వస్తుంది?
నాయకులే ఆశలు పెడుతున్నారు కాబట్టి.
కాదు, నువ్వు జొమాటోలో తినేది నువ్వు జొమాటో వాడు మారాలంటావేంటి? నేను ఆర్డర్ ఎవడేమన్నాడు?
అయితే జనాల్లో
జొమాటో వాడు నాకు ఇవాళ చేసిన టమాటా పచ్చడి పెట్టాలని ఎలా అంటావు? నువ్వు చేసుకో టమాటా పచ్చడి కావాలితే. ఆడు ఎందుకు చేస్తాడు? ఆడు అమ్ముకుంటాడు, అవునా? నాయకుడు అంటేనే అది.
ఓకే.
కాబట్టి మారాల్సింది మనం, అదే వాళ్ళు మారరు. కాబట్టి మనం ఏం చేయాలి? మీరు మారరా, మీరు మారరు అని అనుకోవాలి. కాబట్టి మనం మారాలి నాన్న, అంతే.
ఓకే.
ఉచితాలు తీసుకోవడానికి అలవాటు పడేలా చేస్తారు.
మనం అలవాటు పడవద్దు.
మనకి ఇంగితం ఉండాలి నాన్న. పోనీ నీకు అర్థమయ్యేలా చెప్తున్నా ఒక్క మాటలో. ఓ రాజుగారు చలికాలం గొర్రెలందరికీ నేను ఉన్ని స్వెట్టర్లు ఇస్తాను అంటే గొర్రెలన్నీ మహారాజు గారికి జై అని చప్పట్లు కొట్టినాయి. సార్ ఇన్ని గొర్రెలకి ఉన్ని ఎక్కడి నుంచి తీసుకొస్తారు? మీ నుంచే. అదేనా?
అర్థమైంది.
వాటి బొచ్చే పీకి వాటికి ఇచ్చి మళ్ళీ నేను దానం చేశాను.